మీరు ఓన్లీ టైలరింగ్ అనే కాదు, మీరు బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకోవాలన్నా టైలరింగ్ కానీ మీకు ఇంట్రెస్ట్ ఏది ఉందో అది నేర్పిస్తాం. సో మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, ఆర్థికంగా స్ట్రగుల్ అవుతున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ ట్రైనింగ్ అండి. మీరు చేసిన ప్రోడక్ట్స్ కూడా బయటకి సేల్ చేయడానికి కూడా మేము మార్కెట్ మార్కెటింగ్ కూడా చేస్తాము. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నా పేరు సుజాత రెడ్డి. నేను వచ్చేసి Uppal Bhagayat road number thirty నైన్లో ఉంటాను. అంటే ఆల్రెడీ నేను ఇప్పుడు బిజినెస్ రన్ చేస్తున్నాను అనమాట. ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ కానీ ఎంబ్రాయిడరీ మిషన్ సేల్స్ కానీ గత పది సంవత్సరాలుగా చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే మన ఉమెన్స్ అందరికీ, ఆడపడుచులందరికీ కూడా కొంచెం ఫైనాన్షియల్గా వాళ్ళంతటా వాళ్ళు సెట్ అవ్వాలి, కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సపోర్ట్ చేయాలనే కాన్సెప్ట్ తోటి మీ ముందుకు వచ్చాను. ఏమంటే ఇప్పుడు నేను టైలరింగ్ ఎలాగో నేర్పిస్తున్నాం అనమాట. సో మీరు ఎవరైనా కానీ సింగిల్ ఉమెన్గా ఉండి పిల్లల్ని చూసుకునే బాధ్యత మీకే పడింది, హస్బెండ్ లేక ఇబ్బంది పడుతున్నారు అనుకునే వాళ్ళు కానీ, లేదు ఆర్థికంగా మరీ ఇబ్బంది పడుతున్నాము, పిల్లల చదువులు అయిపోయాయి, ఖాళీగా ఉంటున్నారు అనుకునే వాళ్ళు కానీ, మీ పిల్లల్ని పంపించండి, నేను ట్రైనింగ్ ఇప్పించి మిమ్మల్ని మీరు చేయాలి అనుకుంటే జాబ్ చేయొచ్చు, లేదు అనుకుంటే మీరు సొంతంగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకునేలాగా కూడా నేను సపోర్ట్ చేస్తాను. ఎట్ ఏ టైం మనకి లోన్స్ కానీ అవి ప్రొవైడ్ చేసి మీకు ఆర్థికంగా మీ అంతటా మీరు నిలదొక్కునేలాగా సపోర్ట్ చేస్తాను అనమాట. సో మెయిన్ ఎందుకు చేయాలనుకుంటున్నానంటే ఇప్పుడున్న సమాజంలో ఎలా ఉంటుంది, సో హస్బెండ్ కానీ మన ఫైనాన్షియల్ పేరెంట్స్ కానీ సపోర్ట్ లేనప్పుడు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఎవరైనా కానీ మాట్లాడినా కూడా ఏమనుకుంటారు, వీళ్ళేదో హెల్ప్ చేయడానికి డబ్బులు అడగడానికి వస్తున్నారు తప్ప ఏం లేదులే అన్నట్టుగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. సో అలా కాకుండా ఒకరి కింద మీరు తగ్గకుండా ఉండడానికి ఎవరైనా కూడా మీరు ఆర్థికంగా మీ అంతటా మీరు మీ కాళ్ళ మీద నిలబడగలిగేలాగా సపోర్ట్ చేయడానికి ఈ కాన్సెప్ట్ అనేది తీసుకున్నాను అనమాట. మీరు ఓన్లీ టైలరింగ్ అనే కాదు, మీరు బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకోవాలన్నా టైలరింగ్ కానీ మీకు ఇంట్రెస్ట్ ఏది ఉందో అది నేర్పిస్తాం. లేదు మీరు కుకింగ్ చేయాలనుకుంటున్నారు, పిండి వంటలు చేసి మనం మార్కెట్లో సేల్ చేయాలనుకున్నా కూడా మీరు ఏది చేయాలన్నా ఇక్కడ నేను ట్రైనింగ్ ఇచ్చి మీకందరికీ కూడా జాబ్ ఆఫర్స్ కూడా ఇవ్వడానికి ప్లాట్ఫామ్ అయితే రెడీ చేస్తున్నాను. సో మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, ఆర్థికంగా స్ట్రగుల్ అవుతున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ ట్రైనింగ్ అండి. దీనికి మరి అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళకి మాత్రం ఫ్రీ ట్రైనింగ్ లేదు. మన ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్లో మనకి ఇక్కడ క్లాసెస్ నడుస్తుంటాయి, మీరు రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, దాంట్లో మంచి ట్రైనింగ్ తీసుకోవచ్చు. ఇది ఓన్లీ మన చుట్టుపక్కల ఎవరైనా కానీ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి మన వంతు సహాయం చేద్దాము అనుకున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. లేదు అని అంటే నేను అడ్రస్ ఇస్తాను, అడ్రస్ ఇచ్చి వాళ్ళని పంపించండి. మీ తరఫు నుంచి మీరు కూడా సహాయం చేసినట్టుగానే ఉంటుంది, వాళ్ళకు ఒక రూట్ చూపించినట్లే అనమాట.
సో ఇక్కడ నేను ఒకదాన్నే కాదు, మనతో పాటు మన స్టాఫ్ కూడా ఉంటారు. ఎట్ ఏ టైం ఏంటంటే మీరు చేసిన ప్రోడక్ట్స్ కూడా బయటకి సేల్ చేయడానికి కూడా మేము మార్కెట్ మార్కెటింగ్ కూడా చేస్తాము. సో మీకు ఐదర్ జాబ్ చేసుకుంటా అన్నా, మీరు సొంతంగా ఏదైనా బిజినెస్ చేసుకుంటా అన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాము. అంటే నేను చెప్పగలిగినంత వరకు చెప్పాను. సో మీకు వీలైనా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ, మీరు ఇంకేదైనా చేయాలనుకుంటున్నారు, నాకు దీంట్లో ఇంట్రెస్ట్ ఉంది, నేను నేర్చుకోవాలనుకుంటున్నా, చేయాలనుకుంటున్నా, అలాంటి వాళ్ళు కూడా మన దగ్గరికి వచ్చి కలవండి. అంటే అన్నీ ఫోన్లో ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, బట్ నేను ఉండేది మాత్రం ఇక్కడే ఉంటాను. మాది ఓన్ హౌసే. సో కిందనే ఆఫీస్ ఉంటుంది, నేను పైనే ఉంటాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్గానే ఉంటాను. మీరు ఆఫీస్కి వచ్చారంటే మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా, ఏది నేర్చుకోవాలన్నా తప్పకుండా నేను హెల్ప్ చేస్తాను. మన అడ్రస్ వచ్చేసి Uppal Bhagayat, road number thirty nine, మన నాగోల్ మెట్రో స్టేషన్ బ్యాక్ సైడ్లో వస్తుంది. సో ఇది ఓన్లీ స్పెషల్గా ఉమెన్స్ కోసమే. మీతో పాటు ఎవరిని చూసినా, ఎవరైనా హెల్ప్ కావాలనుకున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఎలాంటి డౌట్స్ వచ్చినా కూడా ఇక్కడికి వచ్చి చూసుకోండి. మన లొకేషన్ కూడా కింద మెన్షన్ చేస్తాను.